నమస్తే. 6 నెలలు అవుతుందా? ఎవరు ఇది రన్ చేస్తున్నారు? మీరేనా? రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారా? రిజిస్టర్స్ అవన్నీ యాప్లోనే ఉందా?
ఆ యాప్లోనే మేడం, అన్నీ ఈ పాస్లోనే మేడం. ఇది యాప్ మేడం,
ఇది ఎవరి నంబరు? ఇది ఎవరికి?
ఇది నాది మేడం. ఎఫ్ఆర్ఎస్ మన లాగిన్ నుంచి ఓపెన్ చేయాలి మేడం. ఇది నాది మేడం.
ఇది ఎన్ని కార్డ్స్ ఉన్నాయి ఈ రేషన్ షాప్కు చెప్పండి.
చేసుకోవాలి మేడం. ఎఫ్ఈ షాప్ వెరిఫికేషన్ వస్తుంది మేడం.
ఈ షాప్కి అయిందా? లేదు కదా.
Select district madam.
2-42.
2-42. Ward number ఏమన్నా ఉంది మేడం? వార్డు 18th వార్డా? కరెక్ట్గా చెప్పండి. వెళ్ళు మనం వెళ్ళు. పిన్ కోడ్ చెప్పరా? 523 00.
001 2 5.
అంటే ఇది రూరల్ సార్, ఇది చెప్పాలి. ఇది ముందు రూరల్ కింద ఉండేది కదా.
ఈ మంత్ ఇది ఇప్పుడు అంగన్వాడీ ఇక్కడ
ఇది 102 pin code.
One madam.
Only mid day meals హాస్టల్స్కి packing sir madam. Hostels కూడా డైరెక్ట్ మేడం, డైరెక్ట్.
డైరెక్ట్గా మిగతా వాళ్ళకి ఇక్కడికి వచ్చి అంగన్వాడీ కదా.
వీళ్ళు మటుకు ఇక్కడికి వచ్చి అంగన్వాడీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇప్పుడు తీసుకోవాలి మేడం.
ఎంత క్వాంటిటీ ఉంది వాళ్ళకి మీ యాప్లో ఇది వస్తుంది.
ఇందులో అంగన్వాడీ లేదు మేడం, యాప్లో లేదు. యాప్ అంగన్వాడీ లేదు.
మరి ఎక్కడికి తెలుసు అంగన్వాడికి వస్తుంది, ఎంత వస్తుంది?
వాళ్ళు అదే ఎంఎల్ఎస్ పాయింట్కి వెళ్ళి వేలు ముద్ర వేసాక
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఇక్కడ ఎంత ఇది ఉన్నది అని చూపించండి.
అమ్మ ఆర్ఓ చూపించండి. స్టాక్ ఆర్ఓ వచ్చింది కదా,
ఈరోజు ఇప్పుడు వెళ్ళి పంపేయాలి మేడం.
మీకు ఎప్పుడు వచ్చింది ఇక్కడ స్టాక్?
రాత్రి వచ్చింది మేడం నిన్న.
ఇక్కడ స్టాక్ వచ్చిందా లేదా అన్నది మీరు రిలీజ్ చేసుకోకుండా ఎలా స్టాక్ రిసీవ్ చేసుకుంటారు?
మీకు ఆర్ఓ ఇస్తారు మేడం.
ఆర్ఓ ఇచ్చినాకనే మీరు వేస్తారు కదా.
అవును మేడం, ఆర్ఓ ఇస్తారు మేడం ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి.
వేలుముద్ర వేసి తీసుకొస్తారు. మరి ఇక్కడ ఇది చేస్తారు.
అవును మేడం.
మీ ఎక్కడ కూడా ఇప్పుడు ఇది ఇక్కడ లేదా మీకున్న స్టాక్ మీ రికార్డులో ఏం లేదు.
ఇప్పుడు వేలు అక్కడ వేసాక కానీ ఇక్కడ రాదు మేడం, ఇందులోకి వస్తుంది మేడం. ఈ పాస్లో అక్కడ ఎంఎల్ఎస్ పాయింట్లో వేలు ముద్ర వేసేస్తే డీలరు అప్పుడు మిషన్లోకి ఆర్ఓ వస్తుంది మేడం.
మిషన్లో వస్తుంది. మిషన్లో
అమ్మ అక్కడ నుంచి పంపిస్తున్నప్పుడే వేలుముద్ర వేసే పంపిస్తారు కదమ్మా.
వేలు ముద్ర వేసి రాలేదు మేడం, వీళ్ళు వేయలేదంట మేడం.
మీరు వేయలేదా అక్కడ నుంచి?
కొడితే దీని లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తీసుకుంటుంది మేడం. వస్తుంది మేడం. సబ్మిట్ మేడం. అదే వచ్చేస్తుంది మేడం. సబ్మిట్ కొట్టు, అవి కూడా వస్తాయి మేడం, వచ్చేస్తుంది మేడం. నెక్స్ట్ మేడం, ఇప్పుడు shop photo from road madam. Road నుంచి షాప్ ఫోటో తీసుకోవాలి.
400 147 బస్తాలు బియ్యం వచ్చింది మేడం.
నాలుగు బస్తాల చిల్లరేమో చక్కెర వచ్చింది మేడం. 30 కేజీలు.
మీకు షుగర్ ఎన్ని కేజీస్ వచ్చాయి? ఆయిల్ ఎన్ని లీటర్స్ వచ్చాయి మీకు?
ఆయిల్ ఏమో
మేడం హాఫ్ కిలో 22 AY కార్డులకి 22 కేజీలు మేడం వచ్చింది మేడం. ఇది ఒక RO madam, PHS cards RO madam.
మీకు అంగన్వాడీకి వచ్చినది ఎంత ఇది? ఇది ఎవరి బిల్డింగ్? ఇది ఓన్ ఇదా, వారికి రెంటెడ్ తీసుకున్నారా?
రెంటెడ్.
ఈ పాస్ ఫోటో ఎందుకు? అన్నీ ఉందా లేదా?
ఏం అందులో 5 ఫోటోలు పెట్టారు మేడం. అందులో అన్ని వెయ్యి స్కేల్ ఫోటో కూడా పెట్టారు మేడం. రోడ్డు మించి షాప్ ఫోటో, షాప్లో ఫోటో.
4 ICDS ఇక్కడ?
అవును, 4 ఉన్నాయా మీకు అంగన్వాడీలు?
4 మంది.
4.
ICDS ఏ రోజు పర్మిషన్ పెట్టారు?
ఐదు సార్.
4 ICDS ఇక్కడ?
వాళ్ళు అంటే బండి ఉన్నప్పుడు
4 ఉన్నాయా మీకు అంగన్వాడీలు? ఇప్పుడు బండి
వారికి తెలియజేశారా ఇప్పుడు ఇక్కడ వచ్చి తీసుకువెళ్ళాలి, బండి మీకు రాదని?
చెప్పాను మేడం.
ఎప్పుడు చెప్పారు? ఎవరి ద్వారా చెప్పారు?
నేను మామూలుగా చెప్పాను. ఇప్పుడు చాటింపు వేపిస్తాను మేడం. తర్వాత నేను కార్డుదారులు అన్నారు.
మీరు ప్రాపర్గా ఇది ఇదేంటి 28 ప్యాకెట్సా ఆర్జీ దాలు? అంటే 28 ఉందా?
ఉంది.
ఎవరు కౌంట్ చేశారు?
నేను కౌంట్ చేశాను.
ప్యాక్ చేసి వస్తుంది మేడం.
ఓకే, ఇది 3 kgs ఇదా?
ప్యాకెట్ అవును Madam, 3 kgs packets madam.
So వారికి ఏమేమి ప్యాకెట్స్ రేషన్లో ఏమేమి
కందిపప్పు ఇస్తారు మేడం, ఆయిల్ ఇస్తారు మేడం, హాఫ్ లీటరు.
ప్యాక్ చేసి ముందు ఇచ్చారా?
వాళ్ళకి 3 కేజీలు ప్యాక్ చేసి
ఇలా అంగన్వాడికి ఇలాగే ప్యాక్ చేసి ఇచ్చేవారా? ఎలా పెట్టేది?
ప్రతి నెల ఇస్తున్నాం మేడం.
ఇలా ఈ కవర్లో కాదు, ఈ కవర్లోనే ఇస్తారు.
అప్పుడే 1 ఇయర్ పైనుంచే మేడం ఇది ఈ కవర్. అంతకుముందు అంగన్వాడీలో పిల్లలకు వండుకున్నప్పుడు వాడుకునేది మేడం.
ఓకే,
పిల్లలకు వంట
ఇది కంప్లీట్ అయిందా? మీరు
జడా శాంతకుమారి మేడం,
ముందు ఉన్నది కూడా ఇక్కడ టెంపరీ గడ వసంత వసంత
గద్దె వసంత
గద్దె వసంత.
చేసిన తర్వాత మనం టెంపరీ
టెంపరీ.
టెంపరీ.
డీలర్ని అపాయింట్ చేస్తాం SHG గ్రూప్లో.
సో ఎన్ని
ఉన్నాయి మేడం. మనం బైఫికేషన్ IT1 కాకుండా జిల్లా అంతా
దాంట్లో రెగ్యులర్ అన్ని టెంపరీ అన్ని.
653 వేకెన్సీలే మేడం. 1392 madam total.
So అవన్నీ కూడా ఇప్పుడు టెంపరీగా
Temporary madam 650
October 31, 2024 ఫైనల్.
అంతే మేడం. ఆథరైజేషన్ 3 నెలలే మేడం, టెంపరీ డీలర్ అపాయింట్మెంట్.
మరి తర్వాత ఎక్స్టెండ్ చేయలేదు. ఆర్డీఓస్ ఇచ్చి ఉంటారు కాబట్టి మీ ఆ డివిజన్లో ఎన్ని షాప్స్ ఉన్నాయి, ఇన్ఛార్జెస్ ఉన్నారు టెంపరీ షాప్స్, దానికి ఏంటి రోస్టర్ పాయింట్ అని వారు రాసుకుని వారికి చెప్పేస్తే వారు వెళ్తున్నప్పుడు కొడతారు. డీలర్కి అడగరా?
అడగదు మేడం, అడగదు మేడం. ఈ టెంపరీ డీలర్ నడిచే షాపులకి అడుగుతారు మేడం.
ఓకే, ఇక్కడ ఈ షాపు స్టార్టింగ్లో ఇక్కడ అలాట్ చేసినప్పుడు ఏ రోస్టర్ పాయింట్ కింద అలాట్ చేసినది?
రెగ్యులర్ అడగదు మేడం. రెగ్యులర్ చేసినప్పుడు ఒకటి చెప్పండి.
చెప్పండి, మీరే కదా ఇన్ఛార్జ్.
మేడం. అవును మేడం, ఎస్సీ.